విండ్సర్ ఇన్_స్పైర్ ఎడిషన్ ధర ఎంతో తెలుసా? దాని ఫీచర్స్ ఏంటో మీకు తెలుసా? ఇప్పుడు మనం పూర్తి విషయాలు తెలుసుకుంటాం. J S W M G motor India Windsor E V Inspire ఎడిషన్ను launch చేసిందండి. దీని ప్రారంభ ధర పదహారు లక్షల అరవై ఐదు వేల రూపాయలుగా ఎక్స్షోరూమ్ ధర ఉంది. BaaS, battery as a service ఆప్షన్తో ఈ కారును ఎంచుకునేవారు తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయల ఎక్స్షోరూమ్ ధరకు కొనుగోలు చేయవచ్చు. ఇది లిమిటెడ్ ఎడిషన్ వెర్షన్ కావడంతో కంపెనీ దీనిని మూడు వందల యూనిట్లకు మాత్రమే పరిమితం చేసింది. M G Windsor E V Inspire edition pearl white and starry బ్లాక్లను కలిగి ఉండు డ్యూయల్ టోన్ ఎక్స్టీరియర్తో వస్తుంది. ఫ్రంట్ గ్రిల్, బంపర్ కార్నర్ ప్రొటెక్టర్లపై రోజ్ గోల్డ్ డిజైన్ ఎలిమెంట్లను కలిగి ఉన్న యాక్సెసరీస్ ప్యాక్తో కూడా లభిస్తుందని చెప్తున్నారు. ఇంటీరియర్ విషయానికి వస్తే, ఇన్స్పైర్ ఎడిషన్ దీని థీమ్ని సాంగ్రియా రెడ్ బ్లాక్ లెదర్ అప్హోల్స్టరీ, హెడ్ స్టోర్లపై ఎంబ్రాయిడరీ, ఇన్స్పైర్ లోగో వంటివి పొందుపరుస్తుంది. ఆప్షనల్ యాక్సెసరీ సీరీస్ జాబితాలో స్కైలైట్ ఇన్స్పీరియన్స్ ఫుల్గా రూఫ్ వైర్లెస్ ఇల్యూమినేటెడ్ స్టీల్ ప్లేట్లు ఉన్నాయి. వీటిని ఎంజీ డీలర్షిప్లో కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉంటాయట. M G Windsor E V Inspire edition thirty eight kilowatts battery, permanent magnet synchronous motor పొందుతుంది. ఈ motor one thirty four P H P power, two hundred N M టార్క్ను అందిస్తుంది. ఈ స్పెషల్ ఎడిషన్ ఒక ఫుల్ ఛార్జీపై మూడు వందల ముప్పై కిలోమీటర్ల రేంజ్, అంటే హైదరాబాద్ నుంచి విజయవాడకు ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. దీని డీసీ ఫాస్ట్ ఛార్జర్ నలభై నిమిషాల్లో ఎనభై శాతం వరకు ఛార్జ్ చేసుకోవచ్చు. ఇది బెస్ట్ ఫాస్ట్ ఛార్జింగ్ ఆప్షన్లో ఈ కారు సూపర్ అని చెప్తున్నారు. విండ్సర్ ఇన్_స్పైర్ EV ఎడిషన్ ఇప్పుడు ఎలక్ట్రికల్ కారులో చాలా బెస్ట్ కార్ అని చెప్తున్నారు. ఈ విషయంలో ఈవీ కార్ల ప్రేమికులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.